YNC NEWS కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో బీజేపీ నాయకులు ఏపీఆర్ చౌదరి ఎన్టీవీలో వచ్చిన వార్తను ఖండిస్తూ మీడియా సమావేశాన్ని నిర్వహించారు.
ఈ సమావేశం ముఖ్య ఉద్దేశంగా రాజమండ్రి పార్లమెంట్ ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరిని ఇక్కడ తాత్కాలికంగా వచ్చి వెళ్లిపోతున్నారని ఎన్టీవీలో విమర్శలు వచ్చాయని తెలియజేశారు. ఆ విమర్శలను మేము ఖండిస్తున్నామని బీజేపీ నాయకులు ఏపీఆర్ చౌదరి అన్నారు. ఈ కార్యక్రమంలో మద్దిపాటి రజని, తరగంపూడి గణపతి, ఆచార్య నరసింహమూర్తి, దేవి కన్నారావు, వెనకటి రాంబాబు తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఇక పత్రికా సమావేశం బీజేపీ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ సభ్యత్వ సేకరణ జరుగుతూ ఉంది దేశవ్యాప్తంగా. అది ఈ కోరుకొండ ప్రాంతంలో అంటే రాజానగర్ అసెంబ్లీలో కూడా విస్తృతంగా మేము చేస్తాం. దాని గురించి చెప్పడం కోసం ఒకటి. రెండవది, నిన్న ఎన్టీవీలో మన రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారి గురించి నెగిటివ్గా ఒక కథనం రావడం జరిగింది. దాన్ని ఖండించడం కోసం కూడా మరి ఈ యొక్క సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిన్న ఎన్టీవీలో శ్రీమతి పురంధేశ్వరి గారు రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా విజయం సాధించిన తర్వాత ఆవిడ రాజమండ్రి పార్లమెంటుని పార్లమెంట్కి ఒక గెస్ట్గా వస్తూ ఉన్నారు, వెళ్తున్నారు తప్ప ఇక్కడ ప్రాధాన్యత ఇవ్వడం లేదు, పట్టించుకోవట్లేదు అనేటువంటి ఒక వార్త నెగిటివ్గా మరి ఎన్టీవీలో రావడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీగా మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆవిడ ప్రజల అభిమానంతో, ప్రజల యొక్క మన్ననలతోటి రాజమండ్రి పార్లమెంట్ అత్యధిక మెజారిటీతోటి పార్లమెంట్ అభ్యర్థిగా ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా, దేశంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, పురంధేశ్వరి గారి నాయకత్వంలో రాష్ట్రంలో కూడా పెద్ద పెను ప్రభంజనంగా జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని ఓడించి మరి ప్రజలు ఎన్డీఏకి పట్టం కట్టడం జరిగింది. విజయం సాధించిన తర్వాత పురంధేశ్వరి గారు అనేక అంశాల పట్ల శ్రద్ధ వహించి, అభివృద్ధి కార్యక్రమాల పట్ల ప్రత్యేకమైనటువంటి ఒక శ్రద్ధ వహించి ఆవిడ కేంద్ర ప్రభుత్వం స్థాయిలో కూడా పనిచేస్తూ మరి ఈ రాజమండ్రి పార్లమెంట్ అభివృద్ధి పదంలో ముందుకు నడిపించడం కోసం విశేషంగా కృషి చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఆవిడ రాబోయేటువంటి పుష్కరాల సందర్భంగా రాజమండ్రి రాజమండ్రి పరిసర గోదావరి ప్రాంతంలో ఒక బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధిని సాధించాలి, విస్తృతమైనటువంటి ఒక ప్రజా ప్రజలకి అనుకూలంగా ఈ యొక్క అభివృద్ధిని సాధించాలనే ఒక తపనతోటి ఆవిడ విశేషంగా పనిచేస్తూ ఉన్నారు. అంతేకాకుండా రాజమండ్రి రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయడంలో అంటే కేంద్ర ప్రభుత్వం రాజమండ్రిని రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆలోచనతో అనేక రైల్వే స్టేషన్లు దేశవ్యాప్తంగా చేపట్టిన కార్యక్రమంలో రాజమండ్రి రైల్వే స్టేషన్ కూడా ఉంది. అయితే అది దాంట్లో ప్రత్యేకమైనటువంటి ఆల్రెడీ ఒక ఎస్టిమేషన్ తయారు చేసుకొని ఒక బ్లూ ప్రింట్ తోటి ఒక రకమైనటువంటి అభివృద్ధిని సాధించాలని ఒక ప్రయత్నం ఆల్రెడీ డిపార్ట్మెంట్ చేసినప్పటికీ కూడా దాంట్లో అనేక లోపాలు ఉన్నాయి, దాంట్లో అనేక లోటుపాట్లు ఉన్నాయి. దాని మూలంగా అంటే గతంలో నిర్మ ఏదైతే ఎస్టిమేషన్ వేసుకొని లేకపోతే ఏదైతే డెవలప్మెంట్ యాక్టివిటీ చేయాలి ఒక రెండు వందల యాభై కోట్ల రూపాయల పైన తోటి చేయాలనే ఒక ఆలోచన చేశారో అందులో అనేక లోటుపాట్లు అనేక లోట్లు ఉన్నాయని దాన్ని దాన్ని సవరించి మరలా తిరిగి ఒక రాజమండ్రి ప్రాంతానికి అభివృద్ధి పదంగా తీసుకెళ్ళడం కోసం మరి విశేషంగా ఆవిడ పనిచేస్తూ కృషి చేస్తూ సెంట్రల్ మినిస్టర్ గారితో మాట్లాడి ఆ ప్రాజెక్ట్ని సఫలీకృతం చేయడం కోసం ఆ ప్రాజెక్ట్ని రాజమండ్రి కానీ ఈ రెండు ఉభయ గోదావరి జిల్లాలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దడంలో ఒక ఘన విజయం సాధించారు. ఆ కొత్త మరి ఎస్టిమేషన్ అనేక విధాలుగా ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి మన పురంధేశ్వరి గారి ద్వారా కానీ, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ద్వారా కానీ, నరేంద్ర మోడీ గారి ద్వారా మేము ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో ముందుంటామని అందరికన్నా కూడా నేను సందర్భంగా మనం చేస్తున్నాను. బీజేపీ నేతృత్వంలోనే ఈ యొక్క కోరుకొండ ప్రాంతం నుంచి హైవే ఇవ్వడం జరిగింది. రాజమండ్రి టు రా కోరుకొండ, గోకవరం మీదుగా మరి విజయనగరం వరకు మరి హైవే ఈ ఏజెన్సీ మీదుగా అంటే అరకు, పాడేరు ఈ ఈ ఈ విధంగా ఈ యొక్క నేషనల్ హైవే వెళ్తూ ఉంది. దాన్ని నరేంద్ర మోడీ గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పని ప్యాకేజీలుగా జరుగుతుంది. ఈ కోరుకొండ, గోకవరం ప్రాంతంలో ఆల్రెడీ ఇది పూర్తి అయిపోయింది అనే విషయాన్ని మనందరం కూడా గమనించాం. అంటే రాబోయే రెండు రోజుల్లో ఈ నేషనల్ హైవే మూలంగా ఈ ప్రాంతం బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధిని సాధిస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. పారిశ్రామికంగా కానీ, అదేవిధంగా లేదా వాణిజ్యపరంగా కానీ, వ్యవసాయకంగా కానీ, అనేక రకాల విద్యా వైద్య సౌకర్యాలు అందించడంలో కానీ ఈ యొక్క నేషనల్ హైవే ప్రధాన పాత్ర పోషిస్తుందని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ అనుభవం మనకుంది. పార్ మన రాజానగరం అసెం రాజానగరం మండలంలో వాజ్పేయి హయాంలో మరి ఒక నేషనల్ హైవే నిర్మాణం జరిగింది. దాని తర్వాత రాజానగరం ఏ రకంగా అభివృద్ధి చెందిందో మనందరం కూడా చూసాం. ఆ రాజానగరం ప్రాంతం కానీ అనేక ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, అనేక రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, ఉపాధి అవకాశాలు ఈ విధంగా విస్తృతంగా డెవలప్ అయింది రాజానగరం ప్రాంతం. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఈ కోరుకొండ, గోకవరం ప్రాంతాలు కూడా ఆ స్థాయిలో అభివృద్ధి చెందుతాయని అనేక ఎలాంటి సందేహం కూడా లేదు. అదేవిధంగా ఎయిర్పోర్ట్ నిర్మాణం కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ఈ గోకవరం ప్రాంతంలో ఆయిల్ కంపెనీలు నిర్మాణం చేయడం జరిగింది. అంతేకాకుండా పోలవరం ప్రాజెక్టును కూడా భారతీయ జనతా పార్టీ హయాంలో మనం పూర్తి చేస్తాం. ఈ రకంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి హయాంలో ఈ ప్రాంతంలో అనేక రకాలుగా ఈ యొక్క సమాజాన్ని కానీ, ఈ యొక్క ఈ ప్రాంతాన్ని కానీ, ఇక్కడ ప్రజల్ని కానీ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి భారతీయ జనతా పార్టీ కృత నిశ్చయంతో ఉంది. ఇవన్నీ కూడా పురంధేశ్వరి గారి నాయకత్వంలో అతి వేగంగా రాబోయే రోజుల్లో ఇవన్నీ సాధిస్తామని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఇలాంటి కథనాలు నేను ఖండిస్తూ, మరి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఈ సభ్యత్వ అభియాన్కి ప్రజలందరూ కూడా మద్దతు, అభిమానం తెలియజేయాలని, భారతీయ జనతా పార్టీలో చేరడానికి అందరూ కూడా ముందుకు రావాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.